अस्मत अस्मद्गुरुभ्यो नमः उल्लासपल्लवितपालितसप्तलोकी निर्वाहकोरकितने कटाक्षलीलां श्रीरङ्गहन्यतला मङ्गलदीपरेखां श्रीरङ्गराजमहिषीं श्रियमा श्रियामा భగవత్ బంధువులారా మనం రత్న కోసంలో ఇవాళ మొదటి శ్లోకంలోకి ప్రవేశిస్తున్నాము రత్న కోసం ఏడు అక్షరాల దివ్య నామం ఈ రత్న కోసంలో ఉన్న శ్లోకాలు అరవై ఒకటి ఆరు ప్లస్ ఒకటి కలిపితే ఏడు ఇందులో అమ్మ సప్త ప్రాకారాల మధ్య ఉన్న స్వామి యొక్క పట్ట మహిషి ఇలాగా సప్త సంఖ్యతోటి సప్త లోకాలకి కూడా సమస్త లోకాలకి ఆనందాన్ని ఇచ్చేటువంటి ఆ తల్లిని గురించి వేదాలన్నీ కూడా ఎంతో గొప్పగా చెప్పాయి వేదాలలో స్త్రీ సూక్తం శ్రద్ధా సూక్తం మేధా సూక్తం అదితి సూక్తం వాక్ సూక్తం పృథ్వీ సూక్తం ఇలాగ ఎన్ని సూక్తాలు ఉన్నాయో అందులో తైత్తరీయ శాఖకి చెందినటువంటి శ్రీ సూక్తం అనేటువంటిది చాలా అత్యద్భుతమైనటువంటి స్తోత్రంగా ఈనాడు అమ్మవారి యొక్క పూజా విధానంలో కీలకమైనటువంటి పాత్రను పోషిస్తోంది భట్టర్ వారే స్వయంగా శ్రీ సూక్తం బహుమయ బహుముఖయతే తాంత శాఖానుశాఖం అని అన్నారు అందువల్ల మనం ఈ శ్రీగుణ రత్న కోశంతో పాటు ఆ పదిహేను రుక్కులు మంత్రాలు కలిగినటువంటి ఆ శ్రీ సూక్త అర్థాన్ని రోజు ఒక్కొక్క నిమిషం ఒక్కొక్క రుక్కు యొక్క అర్థాన్ని తెలుసుకునేటువంటి ప్రయత్నం కూడా చేద్దాం ముందుగా ఆ మొదటి రుక్కుని ఆస్వాదిద్దాం భరిణిం సువర్ణ రజద చంద్రం హిరణ్మయం లక్ష్మీం జాతవేదోమ మ ఆవహ విన్నారు కదండీ హిరణ్యవర్ణం హరిణీం సువర్ణ రజత శ్రజం చంద్రం హిరణ్మయం లక్ష్మీం జాతవేదో మ ఆవహ వేద పురుషుడు ఇందులో పదిహేను రుక్కుల మంత్రం అండి ఇది స్త్రీ సూక్తము తెలియక కొందరు అటు పురుష సూక్తం ఉంది కదా ఇది స్త్రీ సూక్తం అనుకుంటూ ఉంటారు స్త్రీ పురుషులు కాదు ఇక్కడ శ్రీ అమ్మ యొక్క సూక్తము అని ఇందులో జాతవేదుడు అంటే సాక్షాత్తు శ్రీయప్పతి శ్రీమన్నారాయణుడు ఆ శ్రీయప్పతిని ఉద్దేశించి అమ్మ నాకు కలిగేలా ఆవిడ అనుగ్రహం నాకు కలిగేలా చూడు అని ప్రార్థించడమే ఈ రుక్కు యొక్క అర్థం హిరణ్యవర్ణం అంటే బంగారు రంగుతో ఉందని ఒక అర్థమైతే హీ అంటే హితం రా అంటే రమణీయం అలాంటి వర్ణం కలిగినటువంటి అమ్మ అనే ఒక విశిష్టార్థాన్ని కూడా మనకి చెప్తారు హరిణీం ఒక నల్ల జింక లాంటి ముగ్ధ భావాన్ని కలిగినటువంటిది అని లేడి చూపుల వంటి అందమైన చూపులు కలది అని కూడా ఒక అర్థం సువర్ణ రజత స్రజం సువర్ణం బంగారం రజతం వెండి ఈ రెండిటితోటి చేయబడిన అనేక రకాలైనటువంటి హారాలు ధరించినది చంద్రాం ఇంకా చంద్రుడి వల్ల ఇందిరాం ఇందు శీతలం అని మనం చదువుతామే అలాగా ఈవిడ చంద్రుడు గారు అక్క తమ్ముడు కాబట్టి ఆ మనోహరత్వం ముగ్ధత్వం శీతలత్వం ఆవిడిలో వెళ్ళి విరుస్తూ ఉంటాయి లక్ష్మీ ఉత్తమ లక్షణాలన్నీ ఆవిడలో ఉంటాయి కాబట్టి అలాంటి ఆవిడనే మా ఆవహ నాకు మా ఇంట్లో అనుగ్రహించేలాగా వేంచేసేలాగా ఓ శ్రీ ఆవహ ఉండేలాగా ఆవాహన చేసేలాగా నాకు ఒక మంచి అవకాశాన్ని కల్పించు అంటే ఇందులో అమ్మవారికి ముందు షోడసోపచారాల్లో ఆవాహన అనేటువంటి ఒక మంత్రం ఉంది కాబట్టి ఒక విధానం ఉంది కాబట్టి అది చెప్పినట్లుగా అయింది అనే విషయాన్ని చెప్పుకుంటాం ఇంకా మనం మొదటి శ్లోకంలోకి ప్రవేశిద్దాము శ్రీ వ్యసనం హరే అంగీకారిలోకైయంతై కృతోంజలి ఈ ప్రప్రథమమైనటువంటి శ్లోకంలో భట్టర్ వారు శ్రీహరికి అంటే శ్రీమన్నారాయణుడికి సృష్టి స్థితి లయాలలో ఉండేటువంటి ఒక పట్టుదలని గూర్చి చెప్తూ ఇంత బాగా చేసి అంత బాగా చేశానా అని ఒక్కసారి ఆవిడ అభిప్రాయం ఏమిటానటు చూస్తే తన చూపులతోట అమ్మ అంగీకరిస్తోంది అలాంటి లక్ష్మీదేవి యొక్క చూపులకి నేను నమస్కారం చేస్తున్నాను అని అంటారు ఇందులో హరి అని పిలిచారు స్వామిని హరి అంటే శ్రీయం ఆహరితి ఇది హరి శ్రీదేవి యొక్క మనస్సుని ఆకర్షించాడు కాబట్టి హరి అనొచ్చు హరతి ఇతిహరిహి బ్రహ్మాండాన్ని హరించాడు తన కుర్చీలో పెట్టుకున్నాడు కాబట్టి హరి అనచ్చు ఎందుకంటే బ్రహ్మాండం రుద్రంచ యమం వరుణమేవ చ ప్రసయ్య హరతే యస్మాత్ తస్మాత్ రివోచతే అని మనకి స్మృతి చెప్తూ ఉంటుంది అంటే ఆయన ఒక్కడే ఈ లోకాన్ని ఉద్ధరించగలిగిన వాడు మిగిలిన వారికి అంతరాత్మగా ఉండి వారి వారి కార్యక్రమాలు చేసేవాడు అని ఇంకా మూడో అర్థం హరిహరతి పాపాన్ని దుష్ట చిత్తైరపి స్మృత అనిచ్చయ సంస్పృష్టో సంస్పృష్ట దహచ్చయవహి పావక అని మనం చెప్పుకుంటున్నాం ఇష్టం ఉన్నా లేకపోయినా తాకితే నిప్పు కాల్చినట్లే హరి అని అనేటప్పటిక మనలో ఉన్న పాపాలన్నీ హరిస్తుంది ఆ హరి నామము ఇంకా నాలుగో అర్థం ఉపహరతి విశ్వం ఇది హరి అంటే ఆవిడికి కానుకగా ఇస్తాటండి ఈ విశ్వానంతటినీ ఇంత బాగా సృష్టించి అమ్మకి కానుకగా ఇస్తాడు ఎందుకంటే అమ్మవారు ఆనందంగా ఉంటేనే ఇంట్లో ఆవిడ మంగళస్థ విరాజిల్లుతూ ఉంటేనే అది అలాంటి దాన్నే అసలు ఇల్లు అంటారు ఇంటికి దీపం ఇల్లాలు అన్న మాట మనం ఒకటి చెప్పుకున్నామే అది గృహిణీ గృహముచ్చేతే అని అంటారు ఆ ఇల్లాలికే ఇల్లు అని పేరు ఆవిడ సరిగ్గా ఉండని నాడు తద్భవనం వనం అనే మాట కూడా చెప్పుకున్నాం మనం ఆ ఇల్లాలు సరిగ్గా లేకపోతే భవనంలో తత్ర లుపియతే వనం అయిపోతుంది అదంతా అని చెప్పి అలాంటి అమ్మకి సాధ్యంతై చెయ్యి అయి అంజలి కృత ఆవిడ తన చూపులతోటే అంగీకారాన్ని తెలియచేసే తల్లికి నమస్కారము అని అంటారు అంజలి పరమాముద్ర క్షిపుణం దేవప్రసాదనే ఆత్మ సంహిత మనకి ఆ ఇతరుల ఎందున్న గౌరవాన్ని సూచించే హస్తద్వయం యొక్క ముద్రగా మనకి అంజలి అనేటువంటిది చెప్పబడింది ఈ స్త్రీకి ఆరు అర్థాలున్నాయని మనం ఇంతకుముందు కూడా రామానుజాతి వైభవాలలోనూ ముకుందమాలలో కూడా చెప్పుకున్నాం రమణం సంస్కృత సంస్కృతగిరహ శృణోషి ప్రేయం సంస్కృత జనవచస్త్రా వయసి చ జనని అమ్మ అందరి చేత ఆశ్రయింపబడుతుంది ఒకటి విష్ణుని ఆశ్రయిస్తుంది రెండు మన మాట వింటుంది మూడు ఆ విన్న మాటలను ఆయనకు వినిపిస్తుంది నాలుగు మన దోషాలు పోగడుతుంది ఐదు తన గుణాల చేత ప్రపంచాన్నంతటినీ కూడా పాలిస్తుంది ఆరు ఒక్క స్త్రీ అనే అర్థంలో ఇన్ని మంగళకరమైన అర్థాలు ఉండడం వల్లే కావ్యం మొదలు పెట్టినా ఏమి చేసినా కూడా మనం స్త్రీ అని మొదలు పెడుతూ ఉంటాము అని ఒక మంగళారంభ శ్లోకంగా మంగళాచరణ శ్లోకంగా దీన్ని చెప్తారు రెండవ శ్లోకాన్ని కూడా మనం చెప్పేసుకుందాం నిన్న మొదలు పెట్టాం కాబట్టి ఇవాళ రెండవ శ్లోకము అనేటువంటి అర్థం వచ్చేలాగా

మన నిత్యం ప్రార్థనగా చేసుకునేటువంటిది అమ్మ యొక్క విశిష్టమైనటువంటి శ్లోకం ఇది ఏంటంటే ఇందులో గాంభీర్యం చాలా ఎక్కువండి మనకు ముఖ్య అంటే పదాలు చదవగానే అర్ధస్ఫూర్తి కలుగుతూ ఉంటుంది కానీ ఇక్కడ అమ్మ గుండె ఎంత లోతో ఈ పదాల యొక్క అర్థం కూడా అంత లోతుగా ఉంటుంది భట్టర్ వారు అంత రసమాధుర్యంగా దీన్ని చక్కగా ఏర్పరిచారు ఏమిటి అన్ని లోకాలు సృష్టిస్తాడు ఆయన ఈవిడ ఒక్కసారి తీగలాగా అయిపోతుంది ఆనందంతో అక్కడ ఆయన స్థితిని చూపిస్తాడు ఈవిడ మొగ్గ వేసినట్లుగా అయిపోతుంది వెంటనే ఆ కళ్ళు సగం సగం తెరుచుకుంటాయి నేమ కటాక్షలీలలు అంటారు నేమ అంటే సగం సగము వికసించినటువంటి కోరకిత అంటే మొగ్గలు ఆ మొగ్గలన్నీ చక్కగా అర్ధ వికసితాలైనప్పుడు ఎంత అందంగా ఉంటుందో ఆ రూపం ఎక్కడదండి ఆవిడ శ్రీరంగహర్మ్యతల మంగళ దీపరేఖ శ్రీరంగం అసలు శ్రీరంగం శ్రీరంగం అంటే స్త్రీకి నృత్య స్థానం ఆవిడికే అది రంగస్థలము ఆవిడికి అంత ఇష్టమైనటువంటి ప్రదేశము అని అన్నమాట దీపరేఖ ఆవిడ ఒక అత్యద్భుతమైనటువంటి దీపమే అలా నడుస్తోందా నడయాడే దీపమా అన్నట్లు ఆ శ్రీరంగంలో అమ్మ విరాజమాన ఉంటుంది అని దీపాన్ని మనం తీసుకున్నప్పుడు అది ఇతర వస్తువులను చూపిస్తుంది కానీ దీపాన్ని చూపించడానికి ఏమీ అక్కర్లేదు అలాగే ఆ అమ్మని చూపించడానికి ఇంకా ఏమీ అక్కరలేదు శ్రీరంగ రాజ మహిషి అంటారు మహిషి అంటే కృతాభిషేకా మహిషి అని ఎంతమంది భార్యలున్నా ఎవరికైతే పట్టాభిషేకం జరుగుతుందో ఆవిడికే మహిషి అని పేరు శ్రీరంగనాథుని యొక్క మహిషి పట్టపురాణి ఈవిడ అంటే ఆయన చేసే పనుల వల్ల ఒక తీగలాగ సౌకుమార్యత్వాన్ని పొంది ఆ స్థితి వల్ల ఒక అందంగా మొగ్గలు తొడిగి అవి అర్ధ వికసితాలయ్యి ఆ శ్రీరంగ భవనంలో మంగళప్రదంగా ఒక దీపరేఖలా వెలుగుతూ ఉండే శ్రీరంగరాజ పట్ట మహిషికి నేను నమస్కరిస్తున్నాను ఆ తల్లిని నేను ఆశ్రయిస్తున్నాను అని అంటారు ఇక్కడ అన్ని లోకాలని అనడానికి సప్త లోకాలు అంటారు సప్త అంటే ఏడే అనుకుంటామేమో కాదు అండి భూర్భువ సువర్లోక మహర్లోక జనలోక తపోలోక సత్యలోక అనే ఏడు ఊర్ధ్వలోకాలు ఉన్నాయి అతల సుతల తల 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 మహా అదో లోకాలు ఉన్నాయి అలా మొత్తం పన్నెండు లోకాలకి ఉపలక్షణము అంటారు ఒక మాట చెప్తే అందరూ రావచ్చు అని ఇప్పుడు పెళ్ళిళ్ళకి శుభలేక ఇంట్లో యజమాని పేరు ఇచ్చామనుకోండి ఆ ఇంట్లో అందరూ రావచ్చు అనే ఆహ్వానం పలికినట్లుగా దాన్ని ఉపలక్షణము అంటారంటే మొత్తం మొత్తం సృష్టినంతటినీ కూడా ఆనందపరిచేటువంటి తల్లి ఈ ఆనందం పరమాత్మకు ఒక అభయాన్ని ఇచ్చినట్లవుతుందిట నేను చేసే సృష్టి ఎలా ఉంది నేను చేసేటువంటి స్థితి ఎలా ఉంది అని ఆయన ఆవిడకేసి చూసినప్పుడు ఆ అపాంగములు ఒక తీగలాగా సాగి అవి చక్కగా లేత చిగురులు లాగా ప్రకాశిస్తూ అవి మొగ్గలు తొడిగి కోరకితములై అవి సగం సగం విరిసి ఓర చూపు ఆయన వైపు చూసేటప్పటికి ఆహా చాలా బాగుందండి అన్నటువంటి భావం ఆ చూపులో కలుగుతుందే అలాంటి చూపుతో అన్ని లోకాలని పరిపాలించేటువంటి తల్లి నన్ను కాపాడాలి నేను ఆ తల్లిని ప్రార్థిస్తున్నాను అంటే ఏమిటన్నమాట లక్ష్మీ కటాక్షం చేత పరమాత్మ సృష్టి స్థితులు చేయగలుగుతున్నాడు మన సంప్రదాయంలో ఈ తెంగల సంప్రదాయంలో ఉన్న విశేషం ఏమిటంటే సృష్టి చేసేటువంటి జగత్ కారణ హేతుత్వం ఒక్క పెరుమాళ్ళకే ఉంది దానికి అమ్మ తన అంగీకారాన్ని ఆమోదాన్ని తెలియచేస్తుంది అనేటువంటి ఒక ప్రసిద్ధమైన సిద్ధాంత స్థాపన ఈ ఒక్క వాక్య నిర్మాణంతో జరిగింది ఇక్కడ అంటారు అన్ని లోకాలు ఒక్కసారి సృజింపబడతాయి చిగులు టాకులు పటమరించినట్లుగా ఆవిడ చూపులు రాగ అవుతాయి చిగురు ఎలా ఎర్రగా ఉంటుందో ఆవిడ చూపులు అలాగ రంజితాలు అవుతాయి ఆ లోకాలని రక్షించడం ఆ నిర్వహణను చూసేటప్పటికీ మొగ్గలు తొడిగేసి కొంచెం కొంచెం వికసించినట్లుగా చూపులు విక విలసిల్లుతాయి ఈ లక్ష్మీ కటాక్ష లీల ప్రకృతి వికాసాన్నంతటినీ కూడా మనకి సాక్షాత్కరింప చేస్తుంది సృష్టి కంటే స్థితి స్థితి కంటే పాలన ఇది అంతా కూడా ఈ సంతోషం లక్ష్మీదేవికి అంచెలంచెలుగా పెరిగి ఆవిడ తన ఆనందభరితమైనటువంటి చూపుల చేత ఆయన యొక్క కార్యక్రమానికి మరింత ప్రోత్సాహాన్ని ఇస్తోంది అనేటువంటి విశేష విషయాన్ని ఇందులో ఈ శ్లోకంలో భట్టర్ వారు చాలా అద్భుతంగా చెప్తారు ఎందువల్ల అని అంటే రంగమంగళ దీపిక అనేటువంటి ఆ పోలిక ఉంది ఎంత అద్భుతమైనటువంటి ఉపమానము భగవంతుణ్ణి ఆశ్రయించడానికి ఆ అమ్మ పురుషకారం సహాయం కావాలి కానీ అమ్మని ఆశ్రయించడానికి అమ్మ దగ్గరికి వెళ్ళడానికి పిల్లలకి ఎంత స్వేచ్ఛ అండి ఎంత ఆనందం అండి ఎంత స్వతంత్రం అండి అందువల్ల ఆశ్రయామహ ఆ తల్లిని ఆశ్రయిస్తున్నాము అని అంటారు ఆశ్రయామహ నాయనొక్కరే చెప్తూ అందరం ఆశ్రయిస్తున్నామంటారేమిటండి అంటే ఆ పదానికి భక్తజనాన్ని అంతటినీ కూడా కలుపుకొని మేమందరం ఆ తల్లిని ఆశ్రయిస్తున్నాము ఆ తల్లి చూపుల చేత ఆ తండ్రి ఈ పనులన్నీ చేయగలుగుతున్నాడు అందువల్ల సృష్టి స్థితి కార్యక్రమాలన్నీ అద్భుతంగా జరుగుతున్నాయి అనేటువంటి విశేష అర్థాన్ని మనకి శ్రీపరాశర భట్టర్ వారు ఈ రెండవ శ్లోకంలో అందించారు ఇది నిత్యము కూడా పెరుమాళ్ళ దగ్గర పారాయణ చేసుకునేటువంటి దివ్య శ్లోకంగా చెప్తారు ఈ స్తోత్రంలో రెండు శ్లోకాలను చాలా విశిష్టంగా చెప్తారు అందులో మొట్టమొదటి శ్లోకము ఇది తర్వాత ధ్యాన శ్లోకము అని వేరే ఒకటి వస్తుంది ఇలాంటి శ్లోకాలను మనం నిత్యం పారాయణ చేస్తూ ఒక పదిహేను రోజుల పాటు శ్రీ సూక్త వైభవార్థాన్ని కూడా తెలుసుకుంటూ సరాసర భట్టలు వారి పాండితి వైభవాన్ని మనకి అందినంత వరకు ఆస్వాదిస్తూ రంగనాథునితో కూడిన అమ్మ యొక్క కటాక్షానికి పాత్రులమవుదాం జై శ్రీమన్నారాయణ శ్రీ మహాలక్ష్మి వందకి వందనం శ్రీ మహిషికి దేవంద श्रीमहालक्ष्मि वन्दनम् सिरुल तल्लिके पाल्कडलिसुतकु पाल्कडलिसुतकुवन्दनं श्रीरङ्गमहिषि वन्दनम् वन्दनं श्रीमहालक्ष्मी वन्दनं सृष्टिकार्य पल्लवितलोचनी स्थिति पवित्र कोन कितपत्मिनि सृष्टिकार्य स्थितिपवित्र कोणितपत्मिनि श्रीरङ्गहल्म्य दीपप्रकाशिनि सर्वलोकपरिमाणिनि श्रीरङ्गहल्म दीपप्रकाशिनि सर्वलोकपरिपालिनि श्रीमहालक्ष्मीवन्दनं सिरुलतल्लिकिदेवन्दनम् आ जीवाश्रय वै पतिनाश्रयि मामूर विनि स्वामि करिगि जीवाश्रयवे पश्रयन्ति मामूर विनि स्वामि करिगि दोषं लापु सद्गुणवल्लरि श्रीपदचरितर्धस्वरूपिणी दोषमुलबापु सद्गुणवली श्रीपद चरितर्धस्वरूपिणी श्रीमहालक्ष्मी वन्दनं सिरुल